మేం గడ్డి తింటాం, ఉప్పురాళ్లు నాకుతాం, కానీ భారత్తో మాత్రం అస్సలు ఆడం అని శపథం చేసింది. హీరోల్లా బిల్డప్ ఇచ్చి జీరోల్లా వెనక్కి తగ్గడంలో పాకిస్తాన్ వాళ్ళని మించిన వాళ్ళు లేరు. ప్రపంచ క్రికెట్ లో వాళ్ళు చేస్తున్న ఈ కామెడీ డ్రామా చూస్తే మీరు నవ్వు ఆపుకోలేరు. కథ కొన్ని రోజుల క్రితం మొదలైంది. పాకిస్తాన్ క్రికెట్ బోర్డు PCB ఒక వీరోచితమైన ప్రకటన చేసింది. భారత్ తో T20 world cup లో ఆడబోం, బహిష్కరిస్తున్నాం అని పెద్ద పెద్ద మాటలు చెప్పారు. ఎందుకయ్యా ఈ కోపం అంటే వాళ్ళ మిత్రదేశం బంగ్లాదేశ్ పై తమకు ఉన్న ప్రేమను, సంఘీభావాన్ని చూపించడానికట. అసలు విషయం ఏంటంటే బంగ్లాదేశ్ జట్టు టోర్నమెంట్ వేదికను మార్చాలని గొడవ చేస్తే ICC వాళ్ళని టోర్నమెంట్ నుండే తీసిపారేసి వాళ్ళ స్థానంలో స్కాట్లాండ్ ను తీసుకుంది. దీంతో బంగ్లాదేశ్ మీద ప్రేమ ఉప్పొంగిపోయిన పాకిస్తాన్ మేం గడ్డి తింటాం, ఉప్పురాళ్లు నాకుతాం, కానీ భారత్ తో మాత్రం అస్సలు ఆడం అని శపథం చేసింది. కానీ ఈ బిల్డప్లన్నీ కొద్ది రోజులే. ఎప్పుడైతే ICC నుండి లెక్కలు, జరిమానాల గురించి హెచ్చరికలు అందాయో వాళ్ళ దేశభక్తి అంతా ఆవిరైపోయింది. వెంటనే పాకిస్తాన్ బోర్డు U-turn అనే కళకు మేమే బ్రాండ్ అంబాసిడర్లం అన్నట్టుగా ప్లేట్ మార్చేసింది. సీన్ లాహోర్ కు మారింది. అక్కడ ICC, పాకిస్తాన్, బంగ్లాదేశ్ బోర్డుల మధ్య ఒక పెద్ద మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్ లో పాకిస్తాన్ వాళ్ళు పెట్టిన డిమాండ్ లిస్ట్ చూస్తే నవ్వొస్తుంది. డిమాండ్ నెంబర్ 1, బంగ్లాదేశ్ ను శిక్షించొద్దు. దానికి ICC మేం ఎప్పుడూ ఆ పని చేసేసాం, వాళ్ళు టోర్నీలో లేరు, స్కాట్లాండ్ ఉంది, నెక్స్ట్ ఏంటి అని సింపుల్ గా చెప్పేసింది. డిమాండ్ నెంబర్ 2, భారత్ తో ద్వైపాక్షిక సిరీస్ పెట్టించండి. దానికి ICC అది మీ రెండు దేశాల ప్రభుత్వాలు చూసుకోవాలి, మా పరిధిలో లేదు అని చేతులెత్తేసింది. డిమాండ్ నెంబర్ 3, కనీసం ఇండియా పాకిస్తాన్ బంగ్లాదేశ్ ట్రై సిరీస్ అయినా ఏర్పాటు చేయండి. దానికి కూడా ICC కొత్త టోర్నమెంట్లు సృష్టించడం మా పని కాదు అని తేల్చి చెప్పింది. ఇక చేసేదేమీ లేక Pakistan cricket board chairman Mohsin Naqvi ఒక్క నిమిషం మా ప్రధానమంత్రితో మాట్లాడి వస్తా అని సమయం తీసుకున్నారు. పాకిస్తాన్ లో ప్రధానితో మాట్లాడటం అంటే వాడి వెనుక ఉన్న ఆర్మీ చీఫ్ మునీర్ తో మాట్లాడటమే అని అందరికీ తెలిసిందే. ఇది మొదటిసారి కాదు. పాకిస్తాన్ కు ఇలాంటి యూటర్న్లు తీసుకోవడం ఒక అలవాటు. వాళ్ళ డ్రామాకు 3 దశలు ఉంటాయి. మొదటి దశ బహిష్కరణ డ్రామా, పెద్ద పెద్ద ప్రకటనలు చేస్తారు. రెండవ దశ బెదిరింపులు, మేం లేకపోతే టోర్నమెంట్ జరగదు అంటారు. మూడవ దశ వెనక్కి తగ్గడం, చివరికి వచ్చి సైలెంట్ గా ఆడేస్తారు. Asia Cup, Champions Trophy ప్రతిసారి ఇదే కదా. వాళ్ళ మాజీ కెప్టెన్లు షాహిద్ అఫ్రిది, మొహమ్మద్ యూసఫ్ లాంటి వాళ్ళు కూడా మా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉన్నాం అని ముందు ప్రకటనలు ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటో మీరే ఆలోచించండి. సునీల్ గవాస్కర్ గారు చెప్పినట్టు ఇది పాకిస్తాన్ కు కొత్త ఏమీ కాదు. వాళ్ళ ఆటగాళ్లు రిటైర్ అవుతారు, 4 రోజుల తర్వాత ఫ్యాన్స్ అడిగారని మళ్ళీ వెనక్కి వస్తారు. ఇది కూడా అలాంటిదే. మొత్తానికి పాకిస్తాన్ డ్రామా చివరి అంకానికి చేరుకుంది. ఇప్పుడు వాళ్ళు ఆడటానికి సిద్ధమయ్యారు. ఈ మొత్తం వ్యవహారం చూసాక పాకిస్తాన్ ను వరల్డ్ క్రికెట్ డ్రామా క్వీన్ అని పిలవచ్చు కదా. ఈ యూటర్న్ల కళపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్స్ లో చెప్పండి. ఈ విశ్లేషణ మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. జై హింద్.